అనుగ్రహ సరస్సైన కాంతి సరోవర తీరాన ఈ మొదటి యోగా ప్రోగ్రాము జరుగుతున్నప్పుడు అక్కడ పార్వతీదేవి కూడా ఉంది. తర్వాత తర్వాత భృగు మహర్షిగా పిలువబడిన సప్త ఋషులలో ఓ ఋషి శివుని గొప్ప భక్తుడు. ఎప్పటిలాగానే భృగు మహర్షి పొద్దున్నే వచ్చి శివునికి ప్రదక్షిణ చేయాలి అనుకుంటాడు. పార్వతీదేవి శివునికి దగ్గరగా కూర్చుని ఉంటుంది. అయినా సరే భృగు మహర్షి వాళ్ళిద్దరి మధ్య నుండి వెళ్తూ శివునికి ప్రదక్షిణ చేస్తాడు. అతను కేవలం శివునికి మాత్రమే ప్రదక్షిణ చేయాలి అనుకుంటాడు, పార్వతీదేవికి కాదు. శివుడికి అతను ఇలా చేయడం ఆశ్చర్యంగా అనిపిస్తుంది. కానీ పార్వతీదేవికి అలా అనిపించదు. తనకలా చేయడం నచ్చదు. ఆమె శివుని వైపు చూసినప్పుడు శివుడు దగ్గరికి జరుగు, తను నీకు కూడా ప్రదక్షిణ చేస్తాడు అంటాడు. పార్వతీదేవి పక్కకు జరుగుతుంది. ఇక ఇప్పుడు భృగు మహర్షికి కేవలం శివునికి మాత్రమే ప్రదక్షిణ చేస్తూ వెళ్లేందుకు వారి మధ్య తగినంత చోటు ఉండదు. దాంతో అతను ఓ ఎలుక రూపంలోకి మారి పార్వతీదేవి చుట్టూ కాకుండా కేవలం శివుని చుట్టూనే తిరిగి ప్రదక్షిణ చేస్తాడు. దాంతో పార్వతీదేవి చికాకు పడుతుంది. ఆమెని సంతోషపెట్టడం కోసము శివుడు ఆమెని తన ఒళ్ళో కూర్చోబెట్టుకుంటాడు. భృగు మహర్షికి ఓ చిన్న పిట్ట రూపంలోకి మారి పార్వతీదేవి చుట్టూ కాకుండా కేవలం శివుని చుట్టూనే ప్రదక్షిణ చేస్తాడు. ఇక ఈ పాటికి పార్వతి రగిలిపోతూ ఉంటుంది. కాబట్టి శివుడు ఆమెని తనలోనికి లాగి తనలో ఓ భాగంగా చేసుకుంటాడు. అంటే ఆయనలో ఓ భాగం పార్వతి అవుతుంది, మరో భాగం శివుడిగా ఉంటుంది. అతను అర్ధనారీశ్వర అవుతాడు. ఇది చూసిన భృగు మహర్షి ఓ తేనెటీగ రూపంలోకి మారి కేవలం కుడికాలు చుట్టూ మాత్రమే ప్రదక్షిణ చేస్తాడు. భృగు మహర్షి యొక్క చిన్నపిల్లవాడి తరహా భక్తి అమోఘం. కానీ అదే సమయంలో శివుడు భృగు మహర్షి తన భక్తిలో పడి ఈ సృష్టి యొక్క అంతిమ స్వభావాన్ని తెలుసుకోవడంలో విఫలం అవ్వకూడదు అనుకుంటాడు. కాబట్టి అతను సిద్ధాసనంలో కూర్చుంటాడు. ఇక భృగు మహర్షికి కేవలం ఓ కాలికి కానీ లేదా శరీరంలోని ఏ ఒకే భాగానికి కానీ ప్రదక్షిణ చేసే మార్గం ఉండదు.
ప్రదక్షిణ చేయాలి అనుకుంటే తను స్త్రీత్వం ఇంకా పురుషత్వం ఈ రెండూ సూత్రాలకి ప్రదక్షిణ చేసి తీరాలి. ఈ కథ మనకు అర్ధనారీశ్వర తత్వం బోధిస్తుంది. మీ శరీరాన్ని, మనసుని, భావోద్వేగాలని, శక్తులని, దివ్యత్వాన్ని అందుకునేందుకు ఒక నిచ్చెనగా చేసుకోవడం గురించి, అది మీ అనంతమైన స్వభావాన్ని చేరుకునేందుకు, మిమ్మల్ని మీరు ఓ మెట్టుగా మలుచుకునేందుకు ఒక విధానం.